భారత వాతావరణ శాఖ ఏర్పడి నూట యాభై వసంతాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో హైదరాబాద్ వాతావరణ శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణ నిమిత్తం మొక్కలు నాటారు. ఈ నెల పన్నెండున సంజీవయ్య పార్కు నుంచి జరిగే రన్ ఫర్ వెదర్ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలన్నారు. వాతావరణ శాఖ ఆధ్వర్యంలో అనేక శాస్త్రీయ, సాంకేతిక, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలకు చెందిన విద్యార్థులకు వాతావరణ శాఖ ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. వాతావరణ శాఖ పరికరాల పనితీరు, త్రీడీ చిత్రాలతో పాటు రాడార్లు, శాటిలైట్లు పనిచేసే విధానాలపై అవగాహన కల్పించామన్నారు. జనవరి పద్నాలుగున ఢిల్లీలో జాతీయ స్థాయిలో జరిగే వాతావరణ శాఖ కార్యక్రమాలకు ప్రధాని మోదీ హాజరు కానున్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.
ఈ సంవత్సరం అంతటా కూడా పదిహేనో తారీఖు జనవరి ఇరవై నాలుగు నుంచి పదిహేను జనవరి ఇరవై ఐదు వరకు కూడా ఈ నూట యాభై సంవత్సరాల సెలబ్రేషన్స్ అనేవి జరుపుకుంటున్నాము ఐఎండికి. అయితే ఈ సంవత్సరంలో వివిధ రకాలైనటువంటి ఈ టాక్స్, కార్యక్రమాలు, school programs, college programs, T O Ts అంటే ట్రైనింగ్ ఆఫ్ టీచర్స్, ఇట్లాంటివి చాలా వివిధ రకాలైనటువంటి సైంటిఫిక్ అండ్ టెక్నాలజికల్ ప్రోగ్రామ్స్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది.